ఇప్పుడు ఏదైతే నూతనంగా ఏర్పాటైనటువంటి రాయచోటి అన్నమయ్య జిల్లాలో ఇవాళ జరిగినటువంటి ఉద్యోగ వ్యవస్థ అంతా కూడా ఉద్యోగ ఉపాధ్యాయులు పెన్షన్లు అందరూ కూడా ఇచ్చే స్వాగతాన్ని చూసి నిజంగా ఉద్యోగ వ్యవస్థలో రాష్ట్ర నాయకత్వం మీద, రాష్ట్ర సంఘం మీద ఉన్నటువంటి నమ్మకాన్ని మరొకసారి రుజువు చేసే విధంగా స్వాగతం పలికినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మిత్రులారా, ఏదైతే మా అధ్యక్షుల వారు చెప్పినట్టు ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఉద్యోగ వ్యవస్థ అంతా కూడా ఉద్యోగ సంఘ నాయకత్వం వైపు, అధ్య విద్యాసాగర్ నాయకత్వం వైపు చూస్తున్న ఈ తరుణంలో నిన్నగాక మొన్న జరిగినటువంటి ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి ఏవైతే హామీలు ఉన్నాయో, ఏవైతే ఏవైతే మనకి రావాల్సినటువంటి ఎప్పటి నుంచో పోరాడుతున్నటువంటి వివిధ సభల్లోనూ వివిధ జిల్లాలో ఉన్నటువంటి మీరు చెప్పినటువంటి ఏవైతే సమస్యలు ఉన్నాయో అన్నింటి మీద కూడా ఒక్క డిఏ కాకన్నా డిఏతో పాటు ఒక కౌన్సిల్ సమావేశంలో ఉద్యోగ వ్యవస్థకి, పెన్షన్ వ్యవస్థకి, ఉపాధ్యాయ వ్యవస్థకి ఏవైతే రాయితీలు ప్రకటిస్తారో అది ఎక్కువ ఎప్పటి నుంచో పెండింగ్ ఉన్నటువంటి మెమో ఫిఫ్టీ సెవెన్ అయినా, లేదు చైల్డ్ కేర్ లీవ్ అయినా, వన్ ఎయిటీ డేస్ ఉన్నటువంటి ఉద్యోగ మహిళా ఉద్యోగులందరికీ చైల్డ్ కేర్ లీవ్ అయినా, ముఖ్యంగా కింద స్థాయిలో ఉన్నటువంటి తోటి అనో లేకపోతే వాచ్మెన్ అనో లేకపోతే దోబి అనో ఉన్నటువంటి ఆ పదాలను తీసేసి వాళ్ళకి గౌరవప్రదమైనటువంటి ఒక మంచి నామినేషన్ చేంజింగ్ అనేది తీసుకురావడం, లేదు దాంతోపాటు ఏవైతే ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆయన ఇచ్చినటువంటి అన్నీ కూడా ఏదైతే అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అనేది కూడా ఆయన దృష్టిలో ఉంది. పెన్షన్స్ అందరికి కూడా additional of additional quantum of the pension అనేది ఈయన ఆ ప్రభుత్వంలోనే పద్నాలుగు పంతొమ్మిదిలోనే ఆయన ఇచ్చారు. ఈ నాయకత్వం ఏపీ ఎన్జిఓ సంఘానికి ఉన్నటువంటి ఈ నాయకత్వమే ఆ రోజు additional quantum of the pension అనేది పెన్షన్ తీసుకొచ్చారు. ఇవాళ మళ్ళీ అది రిస్టోర్ చేయడానికి కూడా ఈ నాయకత్వం సమాయత్తంగా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఏ ఏ ఏ డిమాండ్స్ అయినా ఏదైనా ఒక ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి అన్ని రాయితీల్లోనూ లేకపోతే అన్ని అనౌన్స్మెంట్లు కూడా అన్ని విధాలకి కూడా ఎగ్జాంపుల్ ఇవాళ ఉన్నటువంటి పరిస్థితిలో డిఏ అనేది ఎప్పుడో రిటైర్ అయిన తర్వాత లేకపోతే ఎప్పుడో తర్వాత మరణకాలాంతరం చెప్పి ఇచ్చినటువంటి జీవోని ఎప్పుడూ లేని విధంగా రాష్ట్ర సంఘ ఎన్జిఓ సంఘ చరిత్రలోనే ఏదైనా ఒక అమెండ్మెంట్ జీవోకి అమెండ్మెంట్ రావాలంటే మూడు నెలల కాలం పట్టింది ఒకే ఒకసారి ఇంతకుముందు జరిగింది గత చరిత్ర అంతా చూసుకుంటే. ఇవాళ ఇరవై నాలుగు గంటల్లోనే ప్రభుత్వం దాని మీద స్పందించి రాష్ట్ర నాయకత్వం ముఖ్యంగా విద్యాసాగర్ గారి ఆధ్వర్యంలో దాన్ని అమెండ్మెంట్ చేసి గంటల్లోనే అమెండ్మెంట్ చేసినటువంటి ఏకైక సంఘం ఏపీ ఎన్జిఓ సంఘం. దానికి సహకరించినటువంటి ప్రభుత్వానికి అధికారులందరూ కూడా ఈ వేదిక నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏదైతే రిమైనింగ్ ఉండిపోయినటువంటి మిగతా ఇవాళ జిల్లాలో ఉన్న ప్రతి జిల్లాలు కూడా ఏదైతే ఇరవై ఆరు జిల్లాలు ఫార్మ్ అయ్యి ఎప్పుడు రెండు సంవత్సరాలు అవుతున్నా రాష్ట్రంలో ఉన్నటువంటి ఏపీ ఎన్జిఓ సంఘ నాయకత్వంతో పాటు అన్ని సంఘాలని, అన్ని ఉద్యోగ సంఘాలని, లేకపోతే ఉపాధ్యాయ సంఘాలని, అలాగే పెన్షన్స్ కలుపుకొని వెళ్ళిపోతున్నటువంటి జేఏసీని కూడా పునర్వ్యవస్థీకరించి ఇవాళ ఏపీ ఎన్జిఓ సంఘం వైపు, ఏపీ జేఏసీ వైపు సాక్షాత్తు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని డిపార్ట్మెంట్లు, అన్ని సంఘాలు, అంత పెన్షన్స్ వ్యవస్థ అంతా కూడా చూస్తున్న ఈ సందర్భంలో వ్యవస్థని ఏదైతే పటిష్టం చేయాలని ఒకే ఒక ఉద్దేశంతో ఈ మారుమూల ఉన్నటువంటి చివరి ఉన్నటువంటి పార్వతీపురమైనా లేదు ఈ చివరి ఉన్నటువంటి కళ్యాణదుర్గమైనా ఇవాళ ఉన్నటువంటి జిల్లాల హెడ్ క్వార్టర్లు, కొత్త జిల్లాల్లో ఉన్నటువంటి హెడ్ క్వార్టర్లో కూడా పర్యటించడం, ఇక్కడ ఉన్న నాయకత్వాన్ని సమాయత్తం చేయడం, ఉద్యోగ వ్యవస్థకి ఇవాళ పొందుతున్నటువంటి ఉద్యోగంలో ఉన్నటువంటి అలాగే ప్రభుత్వం ఇచ్చినటువంటి సదుపాయాల్ని స్వీకరించడం, రాబోయే కాలంలో రాని ఉండిపోయినటువంటి మిగతా ఎడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అయినా కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ రెగ్యులేషన్ విషయాల్లో కూడా ముందుంటామని చెప్పి ఉద్యోగ స్పందనతో మేము ఎప్పుడు కూడా పోరాటాలకి ఈ రాష్ట్ర నాయకత్వం ఎప్పుడు కూడా వెనుకంజ వేయదని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా ధన్యవాదాలు, నమస్కారం.